జై శ్రీరామ్ అండి. మనము ప్రతిరోజు అనేక ఆధ్యాత్మిక విశేషాలు చెప్పుకుంటాం. కానీ ఈరోజు ఆరోగ్యం కోసం వీడియో చేయాలని చెప్పి నా మనసు కనిపించి వీడియో చేస్తున్నానండి. అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యము. కైనా మనం దాని పరంగా శ్రద్ధ పెట్టాం. విచిత్రం ఏంటంటే హాస్పిటల్కి వెళ్తాము. హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ గారు మన ట్యాబ్లెట్స్, సిరప్స్ ఇస్తారు. చూడండి, ఎవరన్నా ఆ ట్యాబ్లెట్స్ మొత్తం పర్ఫెక్ట్గా వేసుకుంటారండి? ఎవరము వేసుకోము. అశ్రద్ధ. ఏమనంటే బిజీ షెడ్యూల్. విచిత్రం ఏమిటంటే, సరే ధనం అవసరమే అండి. మనం ఏం చేస్తున్నామంటే కష్టపడి ధనాన్ని సంపాదిస్తున్నాం, సేవింగ్ చేస్తున్నాం. ఇవన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాం? మనము సరైన సమయంలో తినకపోవడం ద్వారా, నిద్రపోకపోవడం ద్వారా ఈ ధనమంతా తీసుకెళ్ళి హాస్పిటల్ పాలు చేస్తున్నాం. కనుక మన పూర్వీకులు ఋషులు ఏమంటారంటే, ఎవరు అదృష్టం, ఎవరు ఐశ్వర్యవంతుడు అంటే పడుకోగానే నిద్ర పట్టేవాడు. కొంతమందికి ఇప్పుడున్న పరిస్థితుల్లో పడుకుందామని నిద్ర పట్టడం లేదు. పడుకోగానే నిద్ర పట్టిందంటే నిజంగా వాడు అదృష్టవంతుడు అండి. వానంత ధనవంతుడు ఈ భూలోకం మీద ఎవరు లేరని చెప్పాలి. ఇక దానితో పాటు రెండవది ఏంటి, ఏది తిన్నా అరిగేవాడు. చూడు, ఈ మధ్య ఏది తిందామన్నా పాపం వాళ్ళకి ఎసిడిటీ ద్వారా అది తిన్న ఆహారం అరగడం లేదు. విచిత్రం ఏమిటంటే ఈ మధ్యకాలంలో వయసుకు సంబంధం లేదండి. అనేక అనేక ఆరోగ్య సమస్యలు మన శరీరం మీద దాడి చేస్తూనే ఉన్నాయి. అది చిన్నవాడా, పెద్దవాడా, వృద్ధుడా అని లేదు. అప్పుడు ఏంటంటే 50 ఏళ్ళ తర్వాత ఆరోగ్య సమస్యలు వచ్చేటివి. అప్పుడు ఆ సమయంలోనే హాస్పిటల్కి ఎక్కువ వెళ్ళేవారు. ఇప్పుడు పుడుతూనే ఆరోగ్య సమస్యలతో పుడుతున్నారు. కనుక మనందరం కూడా ఆరోగ్యం పరంగా చాలా శ్రద్ధ చూపెట్టాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. దాని పరంగా మనం ఎంత శ్రద్ధ చూపిస్తే మనం అంత ఐశ్వర్యవంతులం అవుతాం.